Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీ చూద్దాం. అదే cooker biryani అనమాట. చాలా చాలా tasty ga ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా దీన్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎక్కువ టైం పట్టదు, మనకి రెసిపీ సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ముందు ఐటమ్స్ అన్ని, ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేసుకుంటే ఒక 10 to 15 మినిట్స్లో మనకి రెసిపీ రెడీ అయిపోతుంది. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ముందుగా ఇలా రెడీ చేసేసి పెట్టేసుకుని కొద్దిగా నెయ్యి, నూనె కుక్కర్లో వేసేసుకుని తర్వాత మసాలా దినుసులన్నీ అందులో వేసేసుకోవాలి. biryani ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా, అలాగే పువ్వు ఇలాంటివన్నీ వేసుకోవాలన్నమాట. వేసుకుని అలాగే కొద్దిగా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి కలిపిన పేస్ట్ వేసేసుకుంటే బాగుంటుందన్నమాట టేస్ట్. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు అవి యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా జీడిపప్పు అన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత మనం అప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలని అందులోకి వేసేసుకుందాం. ఉల్లిపాయలను కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, బీన్స్ కానీ, బఠానీలు కానీ, కార్న్ కానీ, మన దగ్గర బిర్యానీకి సూట్ అయ్యే వెజిటబుల్స్ ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు అనమాట. బ్రోకలీ అయినా వేసుకోవచ్చు, లేదంటే కాలీఫ్లవర్, అట్లా మనం వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే బంగాళాదుంప ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, కొద్దిగా కార్న్ కానీ బఠానీ కానీ ఇందులోకి వేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి మీల్ మేకర్ యూస్ చేస్తున్నారు, మీరు పన్నీర్ అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. మీల్ మేకర్ అయితే ఇలాంటి బిర్యానీస్లోకి, కుక్కర్ బిర్యానీస్లోకి చాలా బాగుంటుంది. సో బంగాళదుంప, క్యారెట్, పీసు, కార్ను వేసాను. ఇవి కొద్దిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఎక్కువ టైం అక్కర్లేదు, ఒక 2 మినిట్స్ జస్ట్ అట్లా సార్ట్ అవుట్ చేసేసుకుని మనం తర్వాత పుదీనా ఆకులను వేసుకోవాలన్నమాట. ఇందులోకి ఎక్కువ పుదీనా వేసుకుంటే చాలా tasty ga ఉంటుంది. అన్నీ వేసేసుకుని తర్వాత మనం కొద్దిగా ఉప్పు, కారం, అలాగే biryani మసాలా వేసుకోవాలన్నమాట. అంతే, ఎక్కువ మసాలా దినుసులు వేరే ఏమీ అక్కర్లేదు. biryani మసాలా కూడా కొద్దిగా ఫ్లేవర్ కోసం వేసుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే ఇక్కడ ఆచి biryani మసాలా వాడాను. మీరు ఏదైనా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే వేరే ఏదైనా బ్రాండ్ నుంచి అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఒక 1 స్పూన్ ఆఫ్ biryani మసాలా వేసేసుకుని అన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం సోయా మీల్ మేకర్ ఉంటుంది కదా, మీల్ మేకర్ని ఒకసారి హాట్ వాటర్లో వేసేసి కొద్దిగా ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత దాన్ని తీసేసుకుని వాటర్ అది పిండేసుకుని ఇందులోకి వేసుకున్నామంటే biryani చాలా tasty ga ఉంటుంది. మనకి మంచి ప్రోటీన్ సోర్స్ కూడా వస్తుంది. ఇలాంటి బిర్యానీస్లోకి మీల్ మేకర్ చాలా బాగుంటుంది అనమాట. సో డెఫినెట్గా ఇది కూడా వేసుకోవడానికి ట్రై చేయండి. మీల్ మేకర్ తినని వాళ్ళైతే కనుక You can use paneer కానీ టోఫు కానీ ఏదైనా ప్రోటీన్ సోర్స్ కింద యూజ్ చేసుకోవచ్చు. సో వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇందులోకి వేసుకోవాలన్నమాట. ఒక 15 మినిట్స్ సోక్ చేసుకుంటే సరిపోతుంది. సోక్ చేసుకోకపోయినా పర్వాలేదు, కడిగేసుకుని పక్కన పెట్టుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఒక 15 మినిట్స్ సోక్ చేసుకుంటే కుక్కర్లో తొందరగా రెడీ అయిపోతుంది. సో అది కూడా వేసుకుని ఒకసారి మసాలా దినుసులన్నీ రైస్కి పట్టేటట్టుగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ కాదు, మళ్ళీ ఎక్కువ మిక్స్ చేసుకుంటే రైస్ బ్రేక్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి మేజర్ టిప్ ఏంటంటే బాస్మతి రైస్కి మనం ఒకటికి ఒకటే వాటర్ పోసుకోవాలన్నమాట. మీకు మరీ అసలు నానబెట్టుకోలేదు అనుకుంటే కనుక ఇంకొక పావు గ్లాస్ పోసుకోవచ్చు. ఒకటికి 1.25 కూడా ఎక్కువే, ఒకటికి ఒకటి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. సో మీరు అలా కనుక పోసుకుంటే biryani చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మా కుక్ ఒకళ్ళు ఉన్నారనమాట విజయవాడలో, మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో కుక్. సో ఆవిడ చేస్తారు, చాలా బాగుంటుంది biryani. సో నాకు అక్కడ అది తిన్న దగ్గర నుంచి నేను ఇంకెప్పుడు చేసినా కూడా biryani ఇలాగే చేసుకుంటున్నాను. నాకు బయట బిర్యానీస్ కూడా నచ్చట్లేదు అనమాట. ఇలా చేసుకుంటేనే ఇష్టంగా తినబుద్ధి అవుతుంది. సో నేను ఇంకొద్దిగా పన్నీర్కి బదులు టోఫు ముక్కల్ని లైట్గా కొద్దిగా ఆయిల్ వేసేసి ఫ్రై చేసేసుకుని వేసుకుంటున్నాను అనమాట పన్నీర్కి బదులు. సో మీరు ఇది కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఇది ఆప్షనల్. ఇది నేను ఇంట్లో టోఫు ఉంది, సరే బిర్యానీలోకి బాగుంటుంది కదా అని చెప్పి లైట్గా కొద్దిగా ఫ్రై చేసేసి అందులో వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్. సో ఇంకా మనకి ఒక 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదనమాట. కరెక్ట్గా వాటర్ తక్కువ పోసుకుంటాం కాబట్టి మనం ఎక్కువ విజిల్స్ అక్కర్లేదు, 1 or 2 whistles సరిపోతాయి. చూసారు కదా, biryani రెడీ అయిపోతుంది. పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది అనమాట. దీనిలోకి నేను మిక్స్ వెజ్ కుర్మా చేశాను, అది మీకు ఇంకొక రెసిపీలో చూపిస్తాను అనమాట. ఒకటే వీడియోలో అయితే మనకి లెంత్ ఎక్కువైపోతుంది కదా. సో ఇందులోకి మంచి కుర్మా కానీ లేదంటే రైతా కానీ వేసుకుని తిన్నామంటే అదిరిపోతుంది. సండేస్లో ఎప్పుడైనా పిల్లలకి ఇంట్రెస్టింగ్గా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా, ఎక్కువ హడావిడి దమ్ము అవన్నీ చేయకుండా ఇలా సింపుల్గా cooker biryani చేసుకున్నామంటే చాలా బాగుంటుందన్నమాట. పైన కొత్తిమీర వేసేసుకుని గార్నిష్ చేసేసుకున్నామంటే టేస్టీ టేస్టీ biryani రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం వేయించుకున్న టోఫు ముక్కల్ని పైన నేను వేసేస్తున్నాను. మీరు పన్నీర్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఫ్రై చేసేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది అనమాట. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your valuable time. Don't forget to subscribe. గంట సింబల్ని ప్రెస్ చేయండి, మీకు పర్సనలైజ్ నోటిఫికేషన్స్ వస్తాయి.